Career zone ఛానల్లో ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో జ్యుడిషియల్ మినిస్ట్రీలో ఉన్న పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 150 పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 46 సంవత్సరాల లోపు ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 22,900 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థులు bachelor degree from any recognized university in India నుండి బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. Must have knowledge of qualification in computer ఆపరేషన్లో నాలెడ్జ్ కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వయసు 18 నుండి 46 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఈ విధంగా ఉంటుంది. The computer based examination will be the standard consist with the minimum education qualification prescribed graduation. The question paper of the computer based examination shall be object టైప్లో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. Computer based examination consist of 100 questions ఉంటాయి. 60 క్వశ్చన్స్ వచ్చేసి general knowledge and 40 questions వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 1 మార్క్ కేటాయించడం జరిగింది. Computer based examination will be 120 మినిట్స్కి ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. Computer based examination general knowledge subject question paper will be available in 2 language, English మరియు తెలుగులో ఈ క్వశ్చన్ పేపర్ అవైలబుల్ ఉంటుంది. మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో ఓసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40%, బీసీ వాళ్ళకు 35%, ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 30% మార్క్స్గా నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Original document to be submitted the time of certificate verification. ఎవరైతే రిటన్ ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ సమయంలో మీరు ఎస్ఎస్సి మెమో, కమ్యూనిటీ సర్టిఫికేట్, తర్వాత బీసీ వాళ్ళైతే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళు ఈబీసీకి సంబంధించిన సర్టిఫికేట్, బీసీ వాళ్ళు ఓబీసీ సర్టిఫికేట్స్, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు జిల్లాల వారీగా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా జూనియర్ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు.
ఆదిలాబాద్ డిస్టిక్లో నాలుగు వేకెన్సీస్ ఉంటాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓసీ వాళ్ళకు ఒకటి, బీసీసీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్ నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెంలో టోటల్గా మూడు వేకెన్సీస్ ఉంటాయి. ఓసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓసీ హియరింగ్ సంబంధించి వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. సిబిఐ హైదరాబాద్కి సంబంధించి ఓసీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. సిటీ సివిల్ కోర్ట్ హైదరాబాద్కి సంబంధించి ఏడు పోస్టులు ఉంటాయి. ఓసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ 2 ఒకటి, ఎస్సీ గ్రూప్ 3 ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. జగిత్యాలకు సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. తర్వాత జనగాంకు సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. జయశంకర్ భూపాలపల్లికి సంబంధించి రెండు పోస్టులు ఉంటాయి. బీసీసీ వాళ్ళకు ఒకటి, ఓసీ వాళ్ళకు ఒకటి ఉంది. జోగులాంబ గద్వాలకు సంబంధించి ఓసీ వాళ్ళకు ఒకటి, బీసీసీ వాళ్ళకు ఒకటి ఉంది. కామారెడ్డికి సంబంధించి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. ఖమ్మం జిల్లాకు సంబంధించి రెండు ఉంటే ఎస్సీ గ్రూప్ 3 వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి ఉంది. కొమరం భీం ఆసిఫాబాద్కి సంబంధించి రెండు ఉంటే ఓసీ వాళ్ళకు ఒకటి, బీసీసీ వాళ్ళకు ఒకటి ఉంది. మహబూబాబాద్ సంబంధించి నాలుగు ఉంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓసీ వాళ్ళకు ఒకటి, బీసీసీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. మంచిర్యాలకు సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. మెదక్ సంబంధించి నాలుగు ఉంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓసీ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్గా నాలుగు ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి అత్యధికంగా 62 వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీ వాళ్ళకి 22, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 7, ఓసీ వాళ్ళు ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు ఒకటి, ఓసీ లోకోమోటర్ డిజబిలిటీకి సంబంధించి వాళ్ళకు ఒకటి, ఓసీ హియరింగ్ ఇంపైర్డ్ వాళ్ళకు ఒకటి, బీసీ ఏ వాళ్ళకి 5, బీసీబీ వాళ్ళకి 6, బీసీడీ వాళ్ళకి 5, బీసీఈ వాళ్ళకి 2, ఎస్సీ గ్రూప్ 2 5, ఎస్సీ గ్రూప్ 3 3, ఎస్టీ వాళ్ళకి 4, టోటల్ 62 ఉన్నాయి. సెషన్ జడ్జి హైదరాబాద్కి సంబంధించి 8 ఉంటాయి. ఓసీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ 2 ఒకటి, ఎస్సీ గ్రూప్ 3 ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్గా 8 ఉన్నాయి. నాగర్ కర్నూలుకు సంబంధించి 3 ఉంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓసీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్గా 3 ఉన్నాయి. నల్గొండకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. నిర్మల్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. నిజామాబాద్కి సంబంధించి 2, ఓసీ వాళ్ళకు ఒకటి, బీసీసీ వాళ్ళకు ఒకటి ఉంది. పెద్దపల్లికి సంబంధించి 7 ఉంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓసీ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు ఒకటి, బీసీసీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ 2 ఒకటి, ఎస్సీ గ్రూప్ 3 ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్ 7 ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాకు సంబంధించి టోటల్ 29 ఉంటే ఓసీ వాళ్ళకు 10, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3, ఓసీ వాళ్ళకు ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు ఒకటి, ఓసీ బ్లైండ్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు 2, బీసీబీ వాళ్ళకు 3, బీసీసీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ 1 ఒకటి, ఎస్సీ గ్రూప్ 2 2, ఎస్సీ గ్రూప్ 3 ఒకటి, ఎస్టీ వాళ్ళకు 2, టోటల్గా 29 ఉన్నాయి. సంగారెడ్డికి సంబంధించి 4 ఉన్నాయి. ఓసీ హియరింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ 2 ఒకటి, ఎస్టీ ఒకటి, టోటల్గా 4 ఉన్నాయి. సిద్దిపేటకు సంబంధించి 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. సూర్యాపేటకు సంబంధించి ఒకటి ఉంది. వికారాబాద్కి సంబంధించి బీసీఈ వాళ్ళకు ఒకటి ఉంది. వరంగల్కి సంబంధించి 3 ఉంటే బీసీసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ 2 ఒకటి ఉంది. టోటల్గా 150 పైగా పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ విధంగా అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వచ్చే నెల 13వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి direct recruitment to the post of junior assistant in the Telangana judicial ministry and subordinate సర్వీసెస్లో ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నెల 24వ తేదీ నుండి వచ్చే నెల 13వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఏప్రిల్ 2026 సంవత్సరంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం.